నో ఎల్ఆర్ఎస్ ఉచితంగా చేస్తామన్నారు కానీ ఇప్పుడు ఏమంటున్నారంటే ముక్కు బిండి ప్రజల రక్త మాంసాలు పీల్చి వసూలు చేస్తా ఉన్నారు రెండోది అధ్యక్ష ఆనాడు బట్టి గారు సీతక్క గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఫార్మాసిటీకి మేము భూములు సేకరిస్తా ఉంటే ఆ రోజు అక్కడ పాదయాత్ర చేసి పచ్చటి భూములు ఎలా తీసుకుంటారు మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఫార్మాసిటీ భూములు తిరిగి వాపసి ఇస్తాము అన్నారు ఈ రోజు ఏమంటున్నారు అధ్యక్ష ఇంకా పద్నాలుగు వేలు లాక్కుంటాం ఈ పదహారు వేలు ఇచ్చుడలేదు కానీ ఇంకా పద్నాలుగు వేలు లాక్కుంటాం అని చెప్పి బలవంతంగా ఇలా రైతుల నుంచి భూములు సేకరించి ఆ ఫార్మాసిటీ పేరును అందంగా ఫ్యూచర్ సిటీ అని చెప్పి పెట్టి ఇవాళ తిరిగి భూములు లాక్కుంటున్నారు అధ్యక్ష ఆనాడు ప్రభుత్వ భూములు అమ్మితే నిరంతరకరమైన ఆస్తులు అమ్మితే ప్రభుత్వ భూములు ఎట్లా అమ్ముతారు ఇది పెద్దలిచ్చిన ఆస్తి రేపు బొంద పెట్టనీకి ఉండదని గంభీరమైన ఉపన్యాసాలు చేశారు ఇవాళ ఏమంటున్నారు భూములు అమ్ముతామంటున్నారు ఇవాళ ముప్పై వేల కోట్ల రూపాయల భూములు అమ్మకానికి పెట్టినారు అధ్యక్ష అంటే అప్పుడేమో దే ప్రామిస్డ్ రిఫార్మ్స్ నౌ దే రిఫార్మ్ దే ప్రామిసెస్ ఈ రకంగా ఉంది అధ్యక్ష ఇకపోతే అధ్యక్ష గత సంవత్సరం బడ్జెట్ లో చెప్పిన కొన్ని విషయాలు పరిశీలిద్దాం పేజ్ నంబర్ ఫిఫ్టీన్ అధ్యక్ష పోయినసారి బట్టి గారు చెప్పినటువంటి బడ్జెట్ లో పేజ్ ఫిఫ్టీన్ బట్టి గారు చూసుకోండి పేజ్ ఫిఫ్టీన్ లో ఏమన్నారంటే అధ్యక్ష రైతుకు నిజమైన మేలు జరగాలనే ఉద్దేశంతో మా ప్రభుత్వం ఒక్కసారి ముప్పై ఒక్క వేల కోట్ల రుణమాఫీ చేయాలని సంకల్పించింది ఇప్పటికే ఇచ్చిన మాట ప్రకారంగా రెండు లక్షల రుణమాఫీకి అవసరమైన ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలను సమీకరించుకున్నాం అంటే డబ్బులు రెడీ పెట్టుకున్నాం ఈసారి బడ్జెట్ లో ఏం చెప్పిన అధ్యక్ష ఇరవై వేల కోట్లు మాత్రమే చేశారు అని చెప్తున్నారు అధ్యక్ష పోని మిగతాది ఎప్పట్లోగా చేస్తారో చెప్పడం లేదు అధ్యక్ష ఇంకా ఆ ఉపన్యాసంలో బట్టిగా ఎంత దూరం పోయి మమ్మల్ని విమర్శించిందంటే అధ్యక్ష సిగ్గుచేట అధ్యక్ష చేతగానమ్మకు మాటలు ఎక్కువ అన్నట్లు రుణమాఫీలో పూర్తిగా విఫలమైన గత ప్రభుత్వ నాయకులు మా చిత్తశుద్ధిని శంకిస్తూ ప్రజలను తప్పుదోవ పట్టించేందుకు శత ప్రయత్నం చేస్తున్నాం ఇవాళ ఎవరు వాళ్ళు అధ్యక్ష ఇవాళ చేతగానోళ్ళు ఎవరు మాట ఎవరు చిత్తశుద్ధి లేని వాళ్ళు ఎవరో ఈ శాసనసభ సాక్షిగా ఈ రాష్ట్ర ప్రజలందరికీ అర్థమైంది కదా అధ్యక్ష ఏమైంది ముప్పై ఒక్క వేల కోట్లు నిధులు సమీకరించుకున్నామని మీ మీ ప్రసంగంలో చాలా గట్టిగా చెప్పారు కదా ఏమైంది బట్టి గారు అని చెప్పి నేను అడుగుతా ఉన్నా అదేవిధంగా పేజ్ నెంబర్ పదిహేడు అధ్యక్ష రైతు భరోసా పేరిట ఎకరానికి పదిహేను వేలు చెల్లించాలి మా ప్రభుత్వ సంకల్పం అన్నారు ఏమైంది మీ సంకల్పం ఎక్కడ పోయింది మీ రైతు భరోసా పథకం పేరు మార్చారు తప్ప పదిహేను వేలు ఇవ్వలేదు పోయిన బడ్జెట్ స్పీచ్ లో పదిహేను వేలు ఇస్తామని చెప్పి స్పష్టంగా మీ ఉపన్యాసంలో చెప్పారు వానకాలం వెగబెట్టిండ్రు యాసంగికి పన్నెండు వేలు అన్నారు ఆ పన్నెండు వేలు కూడా సగం మందికి కూడా ఇవ్వని పరిస్థితి ఉన్నది అధ్యక్ష అధ్యక్ష పేజ్ నెంబర్ ఇరవై ఏడు అధ్యక్ష పేజ్ నెంబర్ ఇరవై ఏడులో బడ్జెట్ లో రైతులతో పాటు కౌలు రైతులకు గతంలో కన్నా భిన్నంగా రైతు భరోసా సాయాన్ని ఇవ్వడానికి మార్గదర్శకాలు చేసుకున్నాం కౌలు రైతులకు రైతు బీమా కూడా ఇస్తాం ఎంత గొప్పగా చెప్పింది అధ్యక్ష అది విన్న కౌలు రైతుల గుండెలు ఉప్పొంగినాయి ఆ రోజు కానీ ఇవాళ అదే కౌలు రైతుల గుండెలు అవుసిపోతున్నాయి అధ్యక్ష ఎందుకు ఇప్పుడు ఏమంటున్నారు ఇప్పుడు ఏమంటున్నాడు అంటే రైతులు కౌలు రైతులు మీరే ఇద్దరు చూసుకోవాలని చెప్పి వ్యవసాయ మంత్రి గారు సెలవిచ్చారు అధ్యక్ష కౌలు రైతుల బీమా గురించి అయితే మొత్తానికే మర్చిపోయింది అధ్యక్ష ఈసారి బట్టి గారి బడ్జెట్ లో కౌలు రైతుల ప్రస్తావనే లేకుండా పోయింది అధ్యక్ష ఇకపోతే అధ్యక్ష పేజ్ నెంబర్ నైన్టీన్ పేజ్ నెంబర్ నైన్టీన్ లో బట్టి గారు ఫసల్ బీమా పథకంలో చేరాం అమలు చేస్తాం రైతులు పైసా ఖర్చు లేకుండా మొత్తం ప్రీమియం ప్రభుత్వమే చెల్లిస్తుంది అంటే మేము కూడా సంతోషపడి ఇక్కడ కూర్చొని బల్లలు కొట్టినాం అధ్యక్ష సంతోషపడ్డాం అధ్యక్ష బడ్జెట్ లో పదమూడు వందల కోట్ల రూపాయలు పెట్టామని చెప్పారు మరి ఏమైంది ఒక్క రూపాయి విడుదల చేసింది లేదు ఫసల్ బీమా అమలు చేసింది లేదు రైతులు వడగల వాన వల్లనో అకాల వర్షాల వల్ల నష్టపోయిన రైతులకు కన్నీళ్ళే మిగిల్చింది తప్ప ఒక్క రూపాయి కూడా ఈ ప్రభుత్వం కింద చెల్లించలేదు అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నాను అధ్యక్ష అధ్యక్ష ఇక మహిళలు మహిళల గురించి బట్టి గారు ముప్పై నాలుగో పేజ్ చాలా గొప్పగా చెప్పారు పేజ్ థర్టీ ఫోర్ లో వచ్చే ఐదు సంవత్సరాల్లో లక్ష రూపాయల వడ్డీ లేని రుణాలు అందించాలని మా ప్రభుత్వం సంకల్పించింది ఇది పోయిన బడ్జెట్ లో చెప్పారు ఈ బడ్జెట్ లో కూడా చెప్పారు అధ్యక్ష ఏంటి అధ్యక్ష నిజాలేంటి అధ్యక్ష ఈ ఆర్థిక సంవత్సరంలో వడ్డీ లేని రుణాలకు సంబంధించి ఈ రోజు వరకు ఒక్క రూపాయి కూడా ఈ ప్రభుత్వం విడుదల చేయలేదు వడ్డీ లేని రుణాల పరిమితిని గత ప్రభుత్వంలో మేమిచ్చిన ఐదు లక్షల రూపాయలకు పెంచింది ఐదు లక్షల రూపాయల కంటే ఎక్కువ పెంచింది లేదు ఇదే శాసనసభలో గత శాసనసభలో మేము అడిగిన ప్రశ్నకు సమాధానంగా ఐదు లక్షల రూపాయల వరకు మాత్రమే వడ్డీ లేని రుణం వర్తిస్తుందని ఇది అసెంబ్లీ ఆన్సర్ అధ్యక్ష ఇదే అసెంబ్లీలో నేను అడిగిన ప్రశ్నకే మీరు మహిళలు తీసుకున్న మొత్తం రుణాలకు వడ్డీ లేని రుణం ఇస్తారా ఏ రకమైన పద్ధతుల్లో మీరు మహిళలకు వడ్డీ లేని రుణం అందిస్తారు అంటే ఆనాటి బిఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చిన జీవో పదిహేను అనుగుణంగా జీవో ఇరవై ఏడు జీవో ఇరవై ఏడు పన్నెండు మూడు రెండు వేల పదిహేనులో లో బిఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చిన జీవో ప్రకారమే ఐదు లక్షల రూపాయల వరకు మాత్రమే వడ్డీ లేని రుణం వర్తిస్తుందో అని ఇదే అసెంబ్లీలో చెప్పారు మరి ఇదే అసెంబ్లీలో బట్టిగారు లేసి మహిళలు తీసుకున్న మొత్తం రుణాలకు వడ్డీల రుణం వర్తిస్తుంది అంటున్నారు అంటే మహిళా మంత్రి సీతక్క గారు చెప్పింది నిజమా ఆర్థిక మంత్రి బట్టి గారు చెప్పింది నిజమా ఎంతకాలం మహిళలు ఈ రకంగా మోసం చేస్తారు నేను బట్టి గారిని సూటిగా అడుగుతా ఉన్నాను అధ్యక్ష మహిళా సంఘాలు తీసుకున్న మొత్తం రుణానికి వడ్డీ లేను వర్తించినట్టయితే ఆ ఉత్తర్వులు సభ ముందు పెట్టండి ఆ ఉత్తర్వులు మాకు అందించండి లేదంటే ఈ సభను తప్పుతో పట్టించినందుకు మహిళా లోకాన్ని మోసం చేసినందుకు బేషరత్తుగా క్షమాపణ చెప్పాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను అధ్యక్ష అధ్యక్ష తన బడ్జెట్ ప్రసంగంలో పోయినసారి ఈసారి పేజ్ నెంబర్ ముప్పై ఐదు పేజ్ నెంబర్ ముప్పై ఐదులో స్కూల్ యూనిఫామ్లు కుట్టినటువంటి మహిళా సంఘాలకు కుట్టు ఛార్జీల కింద యాభై నుంచి డెబ్బై రూపాయలకు పెంచాం డెబ్బై ఐదు రూపాయలు మహిళా సంఘాలకు అందించామని చెప్పి బడ్జెట్ ప్రసంగంలో పోయినసారి చెప్పారు ఈసారి కూడా చెప్పారు అధ్యక్ష నేను బట్టిగా అడుగుతా ఉన్నా ఈ రాష్ట్రంలో ఏ ఒక్క గ్రామంలోనైనా ఏ ఒక్క మహిళా సంఘానికైనా డెబ్బై ఐదు రూపాయల కుట్టుకూలి అందించుంటే ఆ మహిళా సంఘం పేరు చెప్పండి ఆ గ్రామం పేరు చెప్పండి లేదా ఆ క్షమాపణ చెప్పండి అని చెప్పి నేను కోరుతా ఉన్నాను అధ్యక్ష ఇకపోతే ఇందిరమాయిన్లు బడ్జెట్ బుక్ లో పోయినసారి పేజ్ నంబర్ ఇరవై ఏడు పేజ్ నంబర్ ఇరవై ఏడులో లో ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్ల చొప్పున నాలుగు లక్షల యాభై వేల ఇండ్లు కడతామని దానికి బడ్జెట్ లో నిధులు పెట్టామని చెప్పారు అధ్యక్ష మేము కూడా బల్లలు కొట్టినాం వాళ్ళు కూడా బల్లలు కొట్టిండ్రు నిజంగానే వచ్చేసిన ఇండ్లు అనుకున్నాం అధ్యక్ష కాంగ్రెస్ పాలనలో కాంగ్రెస్ యొక్క పదహారు నెలల కాలను పాలనలో నాలుగున్నర లక్షల ఇండ్లు కాదు కదా నాలుగు ఇండ్లు కూడా కట్టలేదు అధ్యక్ష నేను బట్టి గారిని అడుగుతున్నా పోనీ మీ మధ్యలో ఎక్కడైనా ఒక్క ఇల్లు కట్టారా చెప్పండి కట్టారో పోదాం చూద్దాం ఒక్క ఇల్లు కట్టారా ఏడాది కాలంలో అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను అధ్యక్ష ఇంకా బాధ కలిగేది పాపం ఈ రాష్ట్రంలో దళితులు గిరిజనులు మా బిడ్డ ఉప ముఖ్యమంత్రిగా ఉన్నాడు మా బిడ్డ ఆర్థిక మంత్రిగా ఉన్నాడు మాకు మేలు చేస్తాడని చెప్పి ఆశించారు అధ్యక్ష పోయినసారి ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్ ప్రసంగంలో ఎస్సీ ఎస్టీలకు ఒక లక్ష రూపాయలు అదనంగా ఇచ్చి పేదలు ఇల్లు కట్టుకుంటే ఆరు లక్షల రూపాయలు ఇస్తాం అందరికి ఐదు లక్షలు ఇస్తాం దళిత గిరిజనులకు ఆరు లక్షలు ఇస్తామని బట్టిగా తన ప్రసంగంలో చెప్పారు ఈ సంవత్సరం ప్రసంగంలో చూస్తే ఆ లక్ష రూపాయలు మాయమైపోయింది అధ్యక్ష ఆ లక్ష రూపాయలు మాయమైపోయింది అధ్యక్ష అంటే దళిత గిరిజనులను ఈ ప్రభుత్వం మోసం చేసింది దగా చేసింది అని చెప్పి నేను ఈ రోజు చెప్తా ఉన్నాను అధ్యక్ష నేను అపీల్ గారు మీరు ఒక దళిత బిడ్డగా మీరంటే మాకు ఎంతో గౌరవం ఈ రాష్ట్రంలోని దళిత గిరిజనులకు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో చెప్పిన విధంగా పోయినసారి బడ్జెట్ ప్రసంగంలో మీరు ఇచ్చిన హామీ విధంగా లక్ష రూపాయలు పెంచి ఈ రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీలు ఇండ్ల నిర్మాణానికి ఆరు లక్షల రూపాయలు ఇవ్వాలని సవినయంగా మీ ద్వారా వారికి విజ్ఞప్తి చేస్తున్నాను అధ్యక్ష ఐ థింక్ మీరు కూడా నా మాటతో అంగీకరిస్తారని భావిస్తున్నాను స్పీకర్ గారు అధ్యక్ష నిరుద్యోగులకు ఇచ్చిన వాగ్దానం ఇది పేజ్ నెంబర్ ఆరు పేజ్ నెంబర్ ఆరులో నిరుద్యోగులకు ఏం మాటిచ్చారో ఏం అమలు చేశారో ఒక్కసారి చూద్దాం అధ్యక్ష నిరుద్యోగులకు సంబంధించి ఏం చెప్పారు అధ్యక్ష జాబ్ క్యాలెండర్ ఇస్తాం ఏమైంది అధ్యక్ష ఈ జాబ్ క్యాలెండర్ ను కూడా బట్టి గారే మొన్న అసెంబ్లీలో పెట్టారు పోయినసారి జాబ్ క్యాలెండర్ కాస్త జాబ్ లెస్ క్యాలెండర్ అయింది ఏమైంది జాబ్ క్యాలెండర్ నిరుద్యోగ యువకులు అడిగితే ఇవాళ అశోక్ నగర్ లో వాళ్ళ వీపులు పగలగొడుతున్నటువంటి పరిస్థితి అధ్యక్ష ఇగో ఇది అధ్యక్ష నేను నేను ఎక్కడ కూడా తప్పు మాట్లాడాను ఆధారం లేకుండా మాట్లాడాను ఇది బట్టిగారు అసెంబ్లీలో ప్రవేశపెట్టిన జాబ్ క్యాలెండర్ ఆ రోజు దీని మీద చర్చించాలని నేను ఇక్కడ నుంచి లేచి ఎంత మొత్తుకున్నా బట్టిగారు కుర్చీలో నుంచి లేచి లోపలికి వెళ్ళిపోయింద్రు ఈ జాబ్ క్యాలెండర్ మీద ఆ రోజు చర్చ జరగలేదు ఈ జాబ్ క్యాలెండర్ లో ఏముంది అధ్యక్ష ఒక్క అమలైందా జాబ్ క్యాలెండర్ జాబ్ లెస్ క్యాలెండర్ అయింది అధ్యక్ష ఈ జాబ్ క్యాలెండర్ లో అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు గ్రూప్ వన్ నోటిఫికేషన్ ఇస్తామని చెప్పారు అక్టోబర్ ఇరవై నాలుగు ట్రాన్స్కో జెన్కో లో నోటిఫికేషన్ ఇస్తామని చెప్పారు అదే విధంగా గెజిటెడ్ ఆల్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్స్ లో ఏ డబల్ నియామకానికి అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు లో నోటిఫికేషన్ ఇస్తామన్నారు జనవరిలో డిగ్రీ అండ్ అబోవ్ లెవెల్ ప్రొఫెషనల్ సర్వీసెస్ యొక్క గెస్టెడ్ పోస్ట్ నోటిఫికేషన్ ఇస్తామన్నారు ఫిబ్రవరి ఇరవై ఐదులో సెకండ్ డిఎస్సి ఇస్తామన్నారు ఫిబ్రవరి ఇరవై ఐదులో ఫారెస్ట్ బీట్ బీట్ ఆఫీసర్ నోటిఫికేషన్ ఇస్తామన్నారు ఇంకా చాలా ఉన్నాయి ఒక్క నోటిఫికేషన్ ఇచ్చిందా అధ్యక్ష ఒక్క నోటిఫికేషన్ ఇచ్చాడా అని నేను అడుగుతా ఉన్నాను అధ్యక్ష అదే విధంగా బడ్జెట్ బుక్ లో త్రిబుల్ ఆర్ అధ్యక్ష త్రిబుల్ ఆర్ విషయంలో పోయినసారి బడ్జెట్ లో బట్టి గారు చెప్పారు ఏం చెప్పారు అధ్యక్ష మేము చాలా అద్భుతంగా త్రిబులార్ సాధించాం వాస్తవానికి రెండు వేల ఇరవై రెండులోనే లోనే మా ప్రభుత్వమే త్రిబులార్ ఉత్తర భాగానికి అనుమతులు తెచ్చింది సరే మీరు చెప్పారు సంతోషం ఏం చెప్పినారు బడ్జెట్ లో దీని నిర్మాణానికి తగిన భూమి సేకరించడానికి ప్రయత్నం జరుగుతా ఉంది దీనికోసం బడ్జెట్ లో పదిహేను వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలు పెట్టానని బట్టి గారు చెప్పారు నేను అడుగుతా ఉన్న ఏడాది అయిపోయింది మళ్ళీ బడ్జెట్ పెట్టారు ఒక్క రూపాయన చెల్లించారా ఒక్క ఎకరం భూసేకరణ చేశారా ఒక్క కిలోమీటర్ అయినా రోడ్డు వేశారా అంతా అబద్ధం అధ్యక్ష ఇవ్వతే ఇరిగేషన్ రంగంలో గారు పేజ్ నంబర్ అరవై రెండు పోయినసారి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు తన బడ్జెట్ ప్రసంగంలో ఈ ఈ ఆర్థిక సంవత్సరంలో ఆరు పెండింగ్ ప్రాజెక్టులను పూర్తి చేస్తాం ఆరున్నర లక్షల ఎకరాలకు నీళ్ళు ఇస్తామన్నారు నేను అడుగుతా ఉన్న బట్టి గారు ఏ ఆరు ప్రాజెక్టులు పూర్తి చేశారో ఆరు ప్రాజెక్టుల పేరు చెప్పండి ఎన్ని ఎకరాలు ఇచ్చారో వివరాలు చెప్పండి అని చెప్పి నేను మీ ద్వారా గారిని కోరుతా ఉన్నా అధ్యక్ష అంకెల గాలిడి తప్ప అమలు ఉండదా అని చెప్పి నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నా అధ్యక్ష ఇంత దారుణంగా ఉంటదా మీ ప్రసంగాలు మీ బడ్జెట్ లెక్కలు చూస్తున్న ప్రజలు ఏమనుకుంటారో అనే కనీస ఆలోచన విజ్ఞత కూడా ఉండదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను అధ్యక్ష బడ్జెట్ అంటే అధ్యక్ష లెక్కలు కాదు బడ్జెట్ అంటే అంకెలు కాదు బడ్జెట్ అంటే ఒక భరోసా బడ్జెట్ అంటే రాష్ట్ర భవిష్యత్తు బడ్జెట్ అంటే బ్రతుకుదెరు బడ్జెట్ అంటే బాధలు తీర్చాలి కానీ వీళ్ళ బడ్జెట్ అధ్యక్ష చెప్పిన దాంట్లో ఒక్కటి కూడా అమలు చేయకుండా అంకెల గారెడితో ప్రజల్ని మాయ చేసేటువంటి ప్రయత్నం చేశారు అధ్యక్ష అధ్య అధ్యక్ష అంకెలు చూస్తే ఆర్భాటం పనులు చూస్తే డొల్లతనం ఇది గత బడ్జెట్ కథ ఇది గత బడ్జెట్ కథ ఇక వర్ధమానానికి ఈ సంవత్సరం బడ్జెట్ లో కొద్దాం అధ్యక్ష ఇక ఇక ఈ సంవత్సరం బడ్జెట్ లో వద్దాం అధ్యక్ష ఈ బడ్జెట్ లో బట్టి గారు పేరా నంబర్ అరవై రెండు బట్టి గారు పేరా నెంబర్ అరవై రెండులో ఒక మాట చెప్పారు అధ్యక్ష నది దాటే దాకా ఓడ దాటిన తర్వాత బోడ అని పేరా అరవై రెండులో బట్టి గారు చెప్పారు అధ్యక్ష ఇది కాంగ్రెస్ పార్టీకి బాగా సూట్ అవుతుంది నిజమే చెప్పారు అధ్యక్ష నిజమే చెప్పారు అధ్యక్ష ఓడ దాటేదాకా ఓడం వల్లప్ప ఓడ దాటినాక పోవడం ఎందుకంటే అధ్యక్ష ఎన్నికల ముందు వాగ్దానాల జాతర చేశారు ఎన్నికలు కాగానే వాటిని పాతర వేశారు ఇవాళ మహాలక్ష్మి రెండు వేల ఐదు వందలు మోసం నాలుగు వేల రూపాయల పెన్షన్ రైతు భరోసా రుణమాఫీ గుణం బంగారం నిరుద్యోగ బుద్ధి ఏడాదిలో లక్షల ఉద్యోగాలు ఉద్యోగులకు పిఆర్సీ నాలుగు డిఏలు ఆటో డ్రైవర్లకు పన్నెండు వేలు అన్ని పంటలకు బోనస్ ప్రభుత్వంలో ఆర్టీసీ విలీనం ఐదు లక్షల విద్యార్థి భరోసా కాదు బట్టి గారు ఇప్పుడు చెప్పండి గోడ ముచ్చట ఎవరికి వర్తిస్తారో ఒకసారి చెప్పాలని చెప్పి నేను బట్టి గారిని కోరుతా ఉన్నా అధ్యక్ష అధ్యక్ష ప్రస్తుత బడ్జెట్ పై గుడ్ సెండ్ సార్ ప్లీజ్ నేను మాట్లాడినాక ఉప ముఖ్యమంత్రి గారు మాట్లాడతారు ఎన్నికల ముందు ఎన్నికల ముందు ఒక ప్రముఖ టీవీ ఛానల్ ఇంటర్వ్యూలో బట్టి గారు ఒక జర్నలిస్ట్ రాష్ట్ర ఆదాయానికి మీరు చేస్తున్న వాగ్దానాలకు మధ్య తీవ్ర అంతరం ఉంది ఎలా అమలు చేస్తారని అడిగారు అధ్యక్ష బట్టి గారు జవాబిస్తూ మా కాంగ్రెస్ పార్టీకి వంద సంవత్సరాల అనుభవం ఉంది ఆదాయం ఎలా పెంచుకోవాలో మాకు బాగా తెలుసు మా వ్యూహాలు మాకున్నాయి ఆదాయాన్ని పెంచుతాం హామీలన్నీ నెరవేరుస్తామని చాలా కాన్ఫిడెంట్ గా ఆ రోజు ఎన్నికల ముందు భట్టి గారు చెప్పారు ప్రజ ఎన్నికల ముందు చెప్పారు ప్రజల్ని నమ్మించే ప్రయత్నం చేశారు అధ్యక్ష అయితే ఈ పదిహేను నెలల ఆచరణలో ఏం జరిగిందో ఏం ఒరిగిందో మనతో పాటు రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు వాస్తవిక బడ్జెట్ అంటూ డాంబికంగా ప్రవేశపెట్టిన గత బడ్జెట్ ఏమైందో చూశాం ఇప్పుడు మళ్ళీ మూడు లక్షల నాలుగు వేల తొమ్మిది వందల అరవై ఐదు కోట్ల రూపాయల బడ్జెట్ అని మరో గాలి మేడ కట్టారు అధ్యక్ష ఇది మోస్ట్ డిజాస్ట్రస్ రూలింగ్ ఇది మోస్ట్ డిసపాయింట్మెంట్ బడ్జెట్ కాంగ్రెస్ డిజాస్ట్రస్ పరిపాలన వల్ల రాష్ట్ర ఆదాయం మీద నెగటివ్ ఎఫెక్ట్ చూపిస్తుంది రాష్ట్ర ఆదాయం అంతకంతకు క్షీణిస్తా ఉంది మరి అనుభవం గల్ల బట్టి గారు ఇప్పుడు ఏం చేయాలి ఏం చేయాలి చెప్పాలి ఈరోజు ఎందుకంటే అయితే తమ యొక్క పరిపాలనా వైఫల్యాలను సరి చేసుకోవాలి లేదంటే రేవంత్ రెడ్డి గారి ఫార్ములా ప్రకారం ప్రభుత్వ భూములు అమ్మాలి ఏనుముల వారి పాలనలో మరి ఎన్ని భూములు కథం పట్టిస్తారో తెలియదు అధ్యక్ష ఎందుకంటే అధ్యక్ష గచ్చి బౌలీలో నాలుగు వందల ఎకరాలను వేలం చేయడం ద్వారా ముప్పై వేల కోట్లు రాబట్టాలని నిర్ణయించారు ఇప్పటికే టీజీఏఎసి భూములు తాకట్టు పెట్టి పదివేల కోట్ల రూపాయలు అప్పు తెచ్చారు ఇప్పుడేమో హెచ్ఎండిఏ ఆస్తులు తాకట్టు పెట్టి మరో ఇరవై వేల కోట్లు అప్పు తెస్తామని మొన్ననే అసెంబ్లీలో సమాధానం చెప్పారు హెచ్ఎండబ్ల్యూఎస్ఎస్ జిహెచ్ఎంసీ ఆస్తులు తాకట్టు పెట్టి మరో ఇరవై వేల కోట్లు అప్పు తెచ్చే ప్రయత్నం చేస్తున్నారు హౌసింగ్ బోర్డు హౌసింగ్ బోర్డు భూములు అమ్మకం ఇప్పటికే షురు అయిపోయింది నాడేమో ప్రభుత్వ భూములు పెద్దలిచ్చిన ఆస్తని జాతి సంపదని చచ్చిపోతే బొంద పెట్టడానికి జాగుండదని రేవంత్ రెడ్డి గారు చాలా గొప్పగా సుభాషితాలు చెప్పారు ఇవాళనేమో అధికారంలో రాగానే భూములు అమ్ముతామంటున్నారు అమ్మకానికి నోటిఫికేషన్లు ఇవ్వడం నోటిఫికేషన్ అయిపోయింది అధ్యక్ష అమ్మొద్దని ఆక్షేపించిన నోటితోనే ఇవాళ భూములను అర్రాజు పాట పాడతా ఉన్నారు అధ్యక్ష దీన్ని వాటం తీరు మాట్లాడే దిగజారు రాజకీయం అంటారు అధ్యక్ష మొత్తంగా యాభై వేల కోట్ల రూపాయల ఆస్తులు తాకట్టు పెట్టి లేదా ఆస్తులు అమ్మడం ద్వారా భూములను సమీకరి ఆస్తులను యాభై వేల కోట్లను సమీకరించే ప్రయత్నం చేస్తున్నారు అంటే ఏంది అధ్యక్ష అన్ని రకాలకి అప్పులు చేసుడు విచ్చలవిడిగా భూములు అమ్ముడు ఇదేనా మీ మార్పు పాలన అని అడుగుతా ఉన్నా తన పరిపాలన నెగటివ్ ఎఫెక్ట్ వల్ల రాష్ట్ర ఆర్థిక వృద్ధి రేటు తగ్గిపోతుంది తన వైఫల్యాన్ని కప్పుపుచ్చుకోవడానికి ఈ మధ్య కొత్త వాదన శురు చేశారు ఏందంటే అధ్యక్ష దేశమంతా దేశమంతా ఆర్థిక మాంద్యం ఉందని అందుకే ఆదాయం తగ్గిందని సెలవేస్తున్నారు అధ్యక్ష ఒక నిమిషం వినాలి సార్ మంత్రి గారు వినండి అధ్యక్ష కర్ణాటక మహారాష్ట్ర తమిళనాడు ఆంధ్రప్రదేశ్ సహా దేశంలో ఎక్కడా కనిపించని ఆర్థిక మాంద్యం ఇవాళ తెలంగాణలో మాత్రమే ఎందుకుంది అంతా నాకే తెలుసు అందుకే అంతా నాకే తెలుసు అని ఈ ప్రభుత్వం ఈ ముఖ్యమంత్రి గారు అహంకారంతో అజ్ఞానంతో అనాలోచిత నిర్ణయాల వల్ల రాష్ట్ర ఆదాయం కుంటు పడ్డది తన వైఫల్యాన్ని కప్పుపుచ్చుకోవడానికి ఆర్థిక మాన్యం వచ్చిందని ప్రపంచమే స్లోడ్ ఎయిన్ అయిందని ప్రవచనాలు ప్రారంభించారు ఏ రాష్ట్రానికి లేని ఆర్థిక మాంద్యం తెలంగాణకే వచ్చిందా మీ నెగటివ్ పాలసీల వల్ల మీ రివేంజ్ పాలిటిక్స్ వల్ల ఈ రోజు రాష్ట్ర ఆదాయం తగ్గుతా ఉన్నది రేవంత్ గారు మీ సార్